నంద్యాల మార్కెట్ యార్డులో మిర్చి కొనుగోలు కేంద్రంలో రైతులకు గిట్టుబాటు ధర, రైతులకు అన్ని వసతులు ఏర్పాటు. డైరెక్టర్ కల్పన కుమారి. నంద్యాల మార్కెట్ యార్డులో మిర్చి రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేసిన మార్కెట్ డైరెక్టర్ కల్పన కుమారి. నంద్యాలలో ఎంతో మంది మిర్చి పంట పండించిన రైతులు గుంటూరు వెళ్లి అక్కడ 3-4 రోజులు ఉండి వారి మిర్చి పంటను అక్కడ అమ్మడం జరుగుతుంది. ఎంతో మంది రైతులు ఇబ్బందులు పడుతున్న తరుణంలో మార్కెట్ యార్డులో ఒక రూపు కల్పన తేవడం జరుగుతుంది. మిర్చి కొనుగోలు కేంద్రం మార్కెట్ యార్డులో ఏర్పాటు చేయడంతో రైతుల కళ్ళలో ఆనందం నిలుపుతుంది. మార్కెట్ డైరెక్టర్ కల్పన కుమారి రైతుల వద్దకు వెళ్లి మార్కెట్ యార్డులో మిర్చి కొనుగోలు చేస్తే మీకు ఆదాయం వస్తుందని, గుంటూరుకు వెళ్లవలసిన అవసరం లేదని నంద్యాల మార్కెట్ యార్డులో కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడికి వచ్చిన రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చల్లని త్రాగునీరు వసతి, రైతులకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా మార్కెట్ డైరెక్టర్ కల్పన కుమారి రూపుదిద్దారు. రైతులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. రైతులు ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా తగు చర్యలు చేపట్టారు.
250 ప్యాకెట్లు దానికి ఇస్తున్నాడు, దీనికి 200 ప్యాకెట్లు ఇస్తున్నాడు అయ్యా. ఏ రామచంద్రయ్య అయ్యేదే ఎంత?
ఏర్పాట్లు గట్రా ఇట్లా.
ఇక్కడ అంతా సౌకర్యం బాగానే ఉంది రైతులకు కానీ అన్నిటికీ. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి గిట్టుబాటు ధర బాగా ఇస్తున్నారు. గుంటూరు అంటే ఇక్కడే మేలు అవుతుంది రైతుకి. మామూలుగా అయితే వాటర్ సౌకర్యం కానీ రైతులకి ఏదైనా వచ్చినమ్మటే వ్యాపారం చేయడం కానీ అమ్మటే సేల్ చేసినమ్మటే రైతులు డబ్బులు ఇచ్చి పంపించడం కానీ అన్ని బాగా సౌకర్యాలు బాగున్నాయి. ఇక్కడ ఇబ్బంది ఆ ప్రాబ్లం ఏం లేదు. రైతులకి అలాంటి ఇబ్బంది ఏం లేదు, సౌకర్యాలు బాగుంది. మేడం గారు ఇంత సౌకర్యాలు అన్నీ చూసుకుంటుంటది. సాయంత్రానికి అన్ని బాగుంది, ప్రాబ్లం ఏం లేదు.
ఇంతకుముందు గుంటూరు పోయి వ్యాపారం చేసుకుంటుంటిమి, చాలా ఇబ్బంది పడుతుంటిమి. ఆడ పోయి 2 రోజులు 3 రోజులు అమ్ముకుంటుంటిమి. ఇక్కడ ప్రశాంతంగా పొద్దున వచ్చి మధ్యాహ్నం కల్లా అమ్ముకొని క్యాష్ తీసుకొని వెళ్ళిపోతున్నాము. మేడం గారు కూడా మాకు బాగా సాయం చేస్తున్నారు, దగ్గర చూసుకుంటున్నారు. నీటి సదుపాయం కానీ డబ్బు సహకారం కానీ అన్ని విధాలుగా బాగా చూసుకుంటున్నారు. కూర్చొని కానీ వ్యాపారం చేసుకుని కానీ డబ్బులు తీసుకొని కానీ అన్ని సదుపాయాలు చూసుకొని కానీ అన్ని దానికి బాగున్నాయి. ఎప్పటికప్పుడు అమ్ముకుంటున్నాం, లెక్క తీసుకొని వెళ్ళిపోతున్నాము.